దేశం కోసం ప్రాణాలర్పించిన అమరుడా నీకు జోహార్లు. పాక్ కాల్పుల్లో వీర మరణం పొందిన ఏపీ jawanmuralinayak 2022లో అగ్నివీర్గా సైన్యంలో చేరారు. 2 రోజుల క్రితం వరకు నాసిక్లో విధులు నిర్వహించారు. పాకిస్థాన్తో యుద్ధం నేపథ్యంలో అధికారుల ఆదేశం మేరకు ఆయన కశ్మీర్కు వచ్చారు. పాక్ సరిహద్దుల్లో విధుల్లో ఉండగా పాక్ చొరబాటుదారులు జరిపిన కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన jawanmuralinayak వీరమరణం పొందారు. వీరమరణం పొందిన jawanmuralinayak కుటుంబ సభ్యులు గుండెలు పిండేసేలా రోదిస్తున్నారు. ఆయన మరణ వార్త విని వారు విలపిస్తున్న తీరు గ్రామస్తులను కంటతడి పెట్టిస్తోంది. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడికి నివాళులు తెలుపుతూ సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అని ట్వీట్ చేశారు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు erojumuchchata.
కానమ్మా, కానీ అమ్మా, లేమ్మా, లేమ్మా, లేమ్మా.